She did, she opened up her mind. తన మనసు వాడి వైపు తిరిగిందంట. వాడు టెంప్ట్ చేశాడనమాట అవ్వని. అలా టెంప్ట్ అయిపోతుందా అవ్వ అంటే దానికి మళ్ళా ఒక పాయింట్ చెప్పాడు. ఏంటంటే ఇది చర్చెస్ బుక్లోదండి. She was able to be seduced. ఆమె శోధించబడ్డానికి, అంటే ఇలాంటి పాపపు ప్రేరణలకు లోబడిపోవడానికి అనుకూలమైన వ్యక్తి అట.
లోబడుటకు అనుకూలమైన వ్యక్తి అని బ్రెన్హాం గారు మాత్రమే కాదు, మీ VKR కూడా భర్తకు తెలియకుండా భార్య ఏ పనైనా చెయ్యొచ్చా అని స్త్రీలను అవమానించే విధంగా టైటిల్ పెట్టి ఏం చెప్తున్నాడో వినండి.
లేడీస్ని ఎప్పుడైతే కాస్త మచ్చిక చేసుకుంటామో వారి నుండి అనుమతులు వచ్చేస్తూ ఉంటాయి. దుష్టుడు దానిని అవకాశంగా తీసుకుంటాడు. తీసుకుని ఏం చేస్తాడో తెలుసా? చేయరాని కార్యములు చేయడానికి అతడు ఆమెను పురికొల్పుతూ ఉంటాడు. ఈ ప్రపంచానికి కష్టాలు తెచ్చిపెట్టారు. వారి నిమిత్తము భూమి శపించబడింది. వారి నిమిత్తము శ్రమ అనుభవించవలసిన పరిస్థితి వచ్చింది. వారి నిమిత్తము ఈ రోజు మనుషులందరూ మరణానికి లోనయ్యే పరిస్థితి వచ్చింది. ఎవరు చేసిన తప్పు వల్ల? ఒక మహిళ చేసిన తప్పు వల్ల. అది కూడా భర్తకు తెలియకుండా భార్య చేసిన తప్పు వలన కుటుంబంలో కష్టాలు ఆ ఏం చేశారు? కొని తెచ్చుకున్నారు దేవుని బిడ్డలు. వారు అనారోగ్యంగా ఉంటే భర్తకు తెలియకుండా ఏదో ఒకటి చేయడము ఇలాంటివి చేస్తూ ఉంటారు దేవుని బిడ్డలారా. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, భార్యాభర్తల మధ్యలోనికి మరొకరు ఎవరన్నా వచ్చినప్పుడు, భార్యాభర్తల మధ్యలోనికి మరొకరు ఎవరైనా వచ్చినప్పుడు తెలిసిన వారైనా ముందు ఎవరికి దగ్గర అవుతారో తెలుసా? ఇంట్లో అక్క అంటారు దగ్గరికి, ముందుకు ముందుకు వచ్చి అక్క బావగారు ఉన్నారా అంటాడు. వరుసలు కలిపేస్తారు. ముందు ఇంట్లో ఉన్న మహిళలకు దగ్గర అవుతారండి. అక్క, అన్నయ్య, ఆ వదిన. లేడీస్ ఎక్కువ ఆ పిలుపుకి పడిపోతారు. అక్క అనగానే, ఆ లేకపోతే చెల్లి అనగానే, వదిన అనగానే ఆ పిలుపుకి దగ్గర అయిపోతారు, అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు. ఆ పిలుపుకి దగ్గర అయిపోతారు, అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు. ఎక్కువ మాటలు కూడా ఎవరితో ఎక్కువ ఆ పిలుపుకి పడిపోతారు. అక్క అనగానే, ఆ లేకపోతే చెల్లి అనగానే, వదిన అనగానే ఆ పిలుపుకి దగ్గర అయిపోతారు, అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు. ఎక్కువ మాటలు కూడా ఎవరితో కలుపుతారు ఇంట్లో? భర్త కంటే భార్యతోటే, భార్య తరపు కుటుంబీకులు కానీ, లేదా తెలిసిన వారు కానీ, స్నేహితులు పిల్లలు కానీ, స్నేహితులు కానీ ఎవరైనా సరే ఇంట్లో లేడీస్ తోటి ఎక్కువ మాటలు కలుపుతూ ఉంటారు. భర్త పనికి వెళ్ళిపోతాడు, చుట్టుపక్కల ఎక్కువ ఎవరు కనెక్ట్ అవుతూ ఉంటారు? దగ్గర వాళ్ళు, ఇంటి ఇంటి పక్క వాళ్ళు, స్నేహితులు, లేదా భర్త పనికి వెళ్ళిపోగానే ఎక్కువగా మహిళకు కనెక్ట్ అవుతూ ఉంటారు. ఇంట్లో స్త్రీకి కనెక్ట్ అవుతారు. స్త్రీ మనసు ఎలాంటిదో తెలుసా అండి? ఇట్టే కరిగిపోతుంది.
స్త్రీ మనసు ఎలాంటిదంట, ఇట్టే కరిగిపోతారంట. అదే మాట బ్రెన్హాం గారు చెప్తేనే తప్పు, VKR గారు చెప్తేనే రైటు.